అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో వీడియోలో మురిగి మాత కనిపిస్తుంది. ఎంత చక్కగా అలంకరించారో చూడండి. పూలు, పళ్ళు, స్వీట్స్, అన్ని రకాల నిమ్మకాయలు, పట్టు పట్టు వస్త్రాలతో మురిగి మాతను ఎంతో చక్కగా అలంకరించారు కదండి. ఇది ఎక్కడో కాదండి, ఇది చాలా old video. None other than మా వదిన గారు చంద్రముఖి మువ్వల గారి తిరుగు పూజ మా కార్యక్రమం అన్నమాట. ఎప్పుడుతో ఓల్డ్ వీడియో రీపోస్ట్ చేస్తున్నాను వీడియో. సో మీ అందరికీ తెలుసు, చంద్రముఖి మువ్వల గారు తెలంగాణ transgender కమ్యూనిటీకి వెరీ ఇన్స్పిరేషనల్ పర్సన్, చాలా టాక్టివ్ వక్త అని చెప్పుకోవచ్చు. చాలా బాగా మాట్లాడతారు. తనంటే నాకు కూడా చాలా చాలా ఇష్టం. సో తను తిరుగు తిరుగు పూజ కార్యక్రమానికి వెళ్ళాను అప్పుడు. సో అప్పుడు వీడియోస్ తీశాను, కానీ కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల పోస్ట్ చేయలేకపోయాను. ఆల్రెడీ కొన్ని వీడియోలు పోస్ట్ చేస్తాను, మళ్ళీ ఫుల్ వీడియో రీపోస్ట్ చేస్తున్నాను అనమాట. చూడండి, చాలా చాలా బాగుంటుంది వీడియో అండి. సో మా వదిన గారంటేనే ఇక టైగర్ అన్నట్లుగా ఆమె తిరుగు పూజ ఎంత బాగా జరుగుంటుందో you can imagine అనమాట. సో తెలంగాణలో ఉన్నటువంటి transgender కమ్యూనిటీ పెద్దలు, మా గురువు గారు ఖమ్మం మేరీ మాలకమ్మ గారు, మా అమ్మగారు లైలా మాలకమ్మ గారు, ఇంకా పెద్దలు చాలామంది, రంజితమ్మ గారు, ఆరతమ్మ గారు, ఇంకా మెనీ పీపుల్ పెద్దలు, తెలంగాణ ట్రాన్స్ కమ్యూనిటీ పెద్దలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ తిరుగు పూజ కార్యక్రమంలో ఫస్ట్ అయితే పూజ స్టార్ట్ అవ్వటంతోనే మురికి మాతను అలంకరించడం, మురికి మాతకు పూజ చేయటం జరిగిందనమాట. చూడొచ్చు మీరు. సో దాని తర్వాత అందరూ మురిగిమాత పూజ జరుగుతున్నప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా చూడండి నించొని అమ్మవారి దీవెనలు, అమ్మవారి ఆశీస్సుల కోసం ఎంతో చూస్తున్నారు. పూజ అనంతరం సో మీకు తెలుసు కదా, transgender కమ్యూనిటీలో గురువు గారు మనకి పసుపు తాడు పసుపు తాడు కట్టి ఆశీర్వదిస్తారు. సో మా వదిన గారికి గురువు గారు అయినటువంటి లైలా మాలకమ్మ గారు పసుపు తాడు కట్టి మా వదిన గారిని బ్లెస్ చేస్తారనమాట. ట్రాన్స్ కమ్యూనిటీలో ఏంటంటే గురువుని భర్తలాగా భావిస్తారు. భర్తే పసుపు తాడు కడతారు. తను కట్టినందువల్ల ఇక నల్ల పూసలు వేసుకుంటారు, మెట్టెలు పెట్టుకుంటారు. గురువునే భర్తగా దైవంగా భావిస్తుంటారు. అట్ the same time గురువు మంచికి చెడుకి అన్నిటికీ ఉంటుంది. సో ఇట్లా తాళి కట్టించుకున్న భార్య భర్తకి ఎలా విధేయురాలై ఉంటుందో అదేవిధంగా మా కమ్యూనిటీలో మేము కూడా ఎవరైతే మా గురువు గారు ఉంటారో మాకు పసుపు తాడు కట్టి మమ్మల్ని ఆ చీలగా భావిస్తారో వాళ్ళకి మేము విధేయులై ఉండి కాళ్ళకి చూడండి మా వదిన గారి కాళ్ళకి పాదాభివందనం చేసి బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది. అలా బ్లెస్సింగ్స్ తీసుకొని దైవంగా భావించి భర్తను ఎలా భార్యలు గౌరవించి గౌరవాన్ని ఇచ్చి ఒక బాధ్యత తీసుకుంటారో అలానే సేమ్ కమ్యూనిటీలో కూడా, ట్రాన్స్ కమ్యూనిటీలో కూడా గురువుని భర్తగా భావిస్తారు.
గౌరవ మర్యాదలతో ఉంటారనమాట. గురువు కూడా చీలాకి అంటే అన్ని వేళల్లో తోడుంటారనమాట. మంచిలో, చెడులో, ఆపదలో అన్నింటిలో తోడుండి ముందుకు నడిపిస్తూ ఉంటారనమాట. కష్టాలు వచ్చినప్పుడు కానీ, సర్జరీ టైంలో కానీ, ఎవ్రీవేర్ తను నేనున్నాను అని ధైర్యం చెప్పి ముందుకు నడిపిస్తుంది. మా గురువు గారు చూడండి ఎంత చక్కగా నవ్వుతున్నారు. మా గురువు గారు ఖమ్మం మేరీ మాలకమ్మ గారు మీ అందరికీ తెలుసు కదండి. అయిపోయింది. ఇంకా దాని తర్వాత అందరికీ చేతికి కంకణాలు కడతారనమాట. మాత దగ్గర ఉన్నటువంటి కంకణాలు అందరి చేతులకి కట్టి అమ్మవారి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటారనమాట పెద్దవాళ్ళు. చూడండి కంకణాలు కడుతున్నారు. దాని తర్వాత హారతి అనమాట. హారతి ఇస్తున్నారు చూడండి, ఎంత పెద్ద హారతి. అమ్మవారికి హారతి ఇవ్వటానికి తయారు చేస్తున్నారు. So most of the trans community ఈవెంట్స్లో మా చంద్రముఖి మువ్వల గారి మురిగి మాతను అలంకరించటం, హారతి ఇవ్వటం, పూజ చేయటం ఇవన్నీ కూడా తనే దగ్గరుండి చేస్తారు. సో ఇక్కడ కూడా సో మా వదిన గారే హారతి ఇస్తున్నారనమాట అందరి సమక్షంలో. చూడొచ్చండి ఎంత కనుల విందుగా ఉందో. పూజలు, వ్రతాలు ఇవన్నీ చాలా బాగా చేస్తారు తను. ఉపవాసం కూడా రెగ్యులర్గా ఉపవాసం ఉంటూ ఉంటారు. అంటే మురిగి మాతకి మీ మాతకి ప్రియమైన భక్తురాలు అని కూడా చెప్పుకోవచ్చు. జై మురిగి మాత అని నినాదాలు చేస్తున్నారండి అందరూ. వాయిస్ తీసేసాను. మురిగి మాత మురిగి మాత అని నినాదాలు తీస్తున్నారు. హారతి ఇవ్వటం అయిపోయిన తర్వాత అందరూ హారతి తీసుకొని బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. చూడొచ్చు, ఎదురున్నటువంటి కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా హారతి తీసుకుంటున్నారు. సో ట్రాన్స్జెండర్స్కి తిరుగు పూజ అంటే ఏంటంటే చాలామందికి తెలియదు కదండి. ట్రాన్స్జెండర్ సర్జరీ అయిపోయిన తర్వాత జల్సా మహోత్సవం చేసుకుంటారు. ఆ జల్సాని ఇప్పుడు మీకు పెళ్లి రోజుని ఎలా రిపీట్ చేసుకుంటారో అలానే మాకు తిరుగు పూజ జల్సా మహోత్సవాన్ని సర్జరీ అయిపోయిన టైంని రిమెంబరింగ్ చేసుకుంటూ తిరుగు పూజ చేసుకుంటాము. ఈ తిరుగు పూజ చాలా విశిష్టమైనది. ఎందుకంటే అండి, ట్రాన్స్జెండర్ సర్జరీ అంటేనే చనిపోయి మళ్ళీ పుట్టినట్టుగా మరో జన్మతో సంబంధం అన్నమాట. ప్రాణాలకు తెగించి మళ్ళీ వస్తాం కాబట్టి దీన్ని వేడుకలాగా చేసుకుంటారు. మీరు పెళ్లి రోజైతే మరో జన్మ వచ్చింది అని మీరు లైక్ ఒక జీవితంలో కొత్త జీవితంలోకి వెళ్ళేమో అని అని ఆనందంతో జరుపుకుంటే, అలానే మా తిరుగు పూజ కూడా మళ్ళీ సర్జరీ అయిపోయి సంవత్సరం అయింది, లైక్ ఆ శరీరంలో నుండి మగ శరీరంలోనికి ఆడ శరీరంలోకి మారిపోయాము అనే ఆనందంతో జల్సా చేసుకుంటాం. దాన్ని ఆ జల్సా వేడుకని మళ్ళీ తిరుగు పూజ ఎవ్రీ ఇయర్ తిరుగు పూజలాగా చేసుకుంటారు. అంటే ఎవరెవరి ఇష్టాన్ని బట్టి కొంతమంది ఎవ్రీ ఇయర్ చేసుకుంటారు, కొంతమంది ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేసుకుంటారు, కొంతమంది అట్లా చేసుకుంటారు. సో మా వదిన గారికి అమ్మగారు మా గురువు గారు అనమాట. మా అమ్మ మా గురువు గారు సార పెడుతున్నారు మా వదినకి. సార అంటే పట్టు చీర, పూలు, పళ్ళు, స్వీట్స్ అన్నీ కూడా తీసుకొచ్చేసి సార పెడుతున్నారు మా వదినకి కూతురికి. సో మామూలుగా మనకి జనరల్గా జరిగే విషయాలు సిస్జెండర్ కమ్యూనిటీలో ఎలా జరుగుతాయో అలానే మా కమ్యూనిటీలో కూడా అలానే అమ్మ కూతురికి సార పెట్టడము, అత్త భర్తలాగా పెళ్లి చేసుకొని బాధ్యతలు నెరవేర్చటము అట్లా ఉంటుందన్నమాట. ప్రతి ట్రాన్స్ కమ్ ట్రాన్స్కి కూడా ఒక అమ్మ ఉంటారు, ఒక అత్త ఉంటారనమాట. మా వదిన గారికి అమ్మగారు మా గురువు గారు. సో మా వదిన గారి గురువు గారు మాకు అమ్మగారు అనమాట. మేము కుండ మార్పిడి. భలే ఉంది కదా. పూలు పళ్ళు అన్నీ పెట్టేసి చాలా చాలా ఘనంగా చారు తీసుకొచ్చారు. సో మా గురువు గారి మా గురువు గారు లైలా మమ్మీ గారికి కూడా ఇక కండవ కట్టి కండవ కప్పి సత్కరిస్తున్నారనమాట. చూడండి సార పెడుతున్నారు, చీర, పూలు, పళ్ళు. మా అన్నయ్య గారికి అంటే మా వదిన గారి వాళ్ళ హస్బెండ్కి కూడా మా గురువు గారు బట్టలు పెట్టారనమాట. అదనమాట. ఒకసారి మళ్ళీ ఒక్కసారి చూడండి, క్లోజ్లో తీస్తున్నాను. మురిగిమాత పూజ తర్వాత ఎట్లా ఉంది, ఎలా బాగా అలంకరించారు చూడండి. పూలతో ఎంత చక్కగా అలంకరించారో కదండి. పూలు, పళ్ళు, అందరూ కొబ్బరికాయలు కొట్టిన తర్వాత కొబ్బరి చిప్పలు పెట్టేసి నిమ్మకాయల దండ, పూల దండ. స్టేజ్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అలంకరించారండి. చూడొచ్చు ఇక్కడ కమ్యూనిటీ పెద్దలందరూ స్టేజ్ మీద కోలాహలంగా నించునున్నారు అందరూ. అక్కడ వడి నింపే కార్యక్రమం జరుగుతుందండి. దీన్ని వడి నింపటం అంటారనమాట. ఆకు ఒక్క అట్లా. So trans queen Sona Rathod గారు సెలబ్రిటీ అండి ఈమె. సో ఇన్స్టాగ్రామ్లో మెనీ ఫాలోవర్స్ ఉంటారు, మీ అందరికి తెలుసు సోనా రాథోడ్ గారు బ్యూటిఫుల్ క్వీన్. అందరూ ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చేసి సో ఇలా వడి నింపటం జరుగుతుంది. నేను కూడా నింపానండి, బట్ వీడియో తీసారో లేదో డౌటు, వీడియో తీసేవాళ్ళు లేక అట్లయితుంది. ఇంకేమంటే పసుపు బియ్యం ఉంటాయండి. పసుపు బియ్యం, కొబ్బరి చిప్ప, ఆకు వక్క అట్లా మనకి వడి నింపటం అంటారు దీన్ని.
ఒడి నింపడం అంటే పెద్దవాళ్ళ చేతుల్లో ఒడి నింపితే ఆయుర ఆరోగ్యాలతో ఏ ప్రాబ్లమ్స్ లేకుండా సంతోషంగా ఉండాలని వాళ్ళు మనస్ఫూర్తిగా ఇలా కోరుకుంటారనమాట. చూడొచ్చు. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ మీ అందరికీ తెలుసండి. ట్రాన్స్ కమ్యూనిటీలో ట్రాన్స్ వాళ్ళు, ట్రాన్స్ ఉమెన్స్ చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ చేస్తారండి. చాలామంది ప్రొఫెషనల్గా డ్యాన్స్ చేస్తారు. వీళ్ళు ఎటువంటి ట్రైనింగ్ తీసుకోరు, డ్యాన్స్ స్కూల్స్కి వెళ్ళరు, డ్యాన్స్ కాలేజెస్కి వెళ్ళరు, ఎక్కడ లేరు. బట్ ఇట్లా చూసి అట్లా డ్యాన్స్ ఎంతో అద్భుతంగా డ్యాన్స్ చేస్తూ ఉంటారండి. నాకు భలే నచ్చుతుంది. ఈవెన్ నాకు రాదు డ్యాన్స్ అండి. నేను డ్యాన్స్ స్కూల్స్కి వెళ్ళి డ్యాన్స్ కాలే డ్యాన్స్ క్లాసెస్కి వెళ్ళి నేను డ్యాన్స్ నేర్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. బట్ వీళ్ళందరూ చూడండి ఇట్లా డ్యాన్స్ ఎంత బాగా చేస్తారంటే అంత బాగా చేస్తారు. సో ఫ్రెండ్స్, చాలామంది చాలా అపోహలతో ఉంటారండి. కమ్యూనిటీకి ఒక బ్యాడ్ మార్క్ వస్తుంది, అట్లా ఎప్పుడు చేయొద్దండి. ఎవ్రీ జెండర్లో మంచి చెడు రెండు ఉన్నాయండి. ట్రాన్స్ కమ్యూనిటీలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, ఎట్ the same time చెడ్డ వాళ్ళు ఉన్నారు. అబ్బాయిల్లో మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు ఉన్నారు, అమ్మాయిల్లో మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది చేసిన తప్పుకి అందరినీ అదే ఉద్దేశంతో చూడొద్దని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవ్రీవేర్ గుడ్ అంటే ఆరు నెలల పాప నుండి అరవై ఏళ్ళ ముసలి వాళ్ళ వరకు రేప్ చేసే అబ్బాయిలు ఉన్నారు. అలానే అబ్బాయిల కమ్యూనిటీ మొత్తాన్ని చెడ్డవాళ్ళు అనరు. అత్తను చంపిన కోడళ్ళు, కోడళ్ళని చంపిన అత్తలు ఉన్నారు. అలా అని ఆడవాళ్ళందరినీ చెడ్డవాళ్ళు అనరు. కొంతమంది trans community few people vulgar behaviour చేస్తారు. స్ట్రీట్స్లో, పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్లో వల్గర్ బిహేవియర్ చేస్తున్నారు అనే ఉద్దేశంతో అందరినీ అదే దృష్టితో చూడటం ఎంతవరకు కరెక్ట్ అండి? అది మాత్రం తప్పండి. దయచేసి అలా ఎప్పుడు చేయకూడదు. ఒక మనుషుల్లా చూడండి, హ్యుమానిటీగా చూడండి. ప్రతి వ్యక్తికి ఇండివిజువాలిటీ ఉంటుంది. ఇండివిజువాలిటీని బట్టి వాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వటమా, డిగ్రేడ్ చేయటమా అనేది మనం ఇండివిజువాలిటీని బట్టి చేయాలి. కానీ ఒకరిని బట్టి వేరే వాళ్ళని బేస్ చేసుకుని అందరినీ అదే దృష్టితో చూడొద్దని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఎందుకంటే ట్రాన్స్ కమ్యూనిటీలో కూడా మెనీ పీపుల్ చదువుకొని జాబ్స్ లేక, తల్లిదండ్రులు గెంటి వేయబడి, ఉద్యోగాలు లేక కమ్యూనిటీలోకి వచ్చి ఏం చేయాలో తోచని స్థితుల్లో కమ్యూనిటీ బేస్డ్ వృత్తులు చేస్తున్నారే కానీ ఎవరు ఇష్టపడి చేసే వాళ్ళు వెరీ ఫ్యూ పీపుల్ ఉంటారండి. బట్ అందరినీ అదే ఉద్దేశంతో చేయొద్దు. అలానే కమ్యూనిటీ అందరూ ఉత్తములు, మంచి వాళ్ళని నేను అనను. There is few people few people ఉన్నారు తప్పుడు పనులు చేసేవాళ్ళు, వల్గర్ బిహేవ్ చేసేవాళ్ళు. కానీ అందరినీ అదే దృష్టితో చూడొద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, it's my humble request friends. చూడండి ఎంతోమంది ఇక్కడ ఆనందంగా సంతోషంగా డ్యాన్స్లు వేస్తూ ఉల్లాసంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కానీ వాళ్ళ మనసుల్లో ఎంతో తీరని బాధ ఉంటుందండి. చిన్నప్పుడే తల్లిదండ్రులు గెంటి వేయబడతారు, తల్లిదండ్రుల ప్రేమ దొరకదు, ఫ్యామిలీ యాక్సెప్టెన్స్ దొరకదు. ఏం చేయాలో తోచని స్థితిలో కమ్యూనిటీ చేయందించి ఆదరించి ఒక కుటుంబంలాగా కలిసిమెలిసి ఉండటం జరుగుతుంది. కానీ ఇప్పటికీ కూడా కొంతమంది తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేయకుండా, ఇంటికి రానివ్వకుండా, అంటరాని వాళ్ళ చూడటం ఇలా చేస్తూ ఉంటారు. ఆ బాధని, ఆ ఫ్రస్ట్రేషన్ని ఎలా చూపించాలో తెలియక సమ్టైమ్స్ అలా కోపం రూపంలో బయటకు వస్తూ ఉంటుంది చాలామందికి. మోస్ట్ ఆఫ్ the ట్రాన్స్ కమ్యూనిటీలో ఇంకోటి ఏంటంటే హార్మోనల్ ట్రీట్మెంట్స్ తీసుకుంటారు, సర్జరీస్ ఉంటాయి, మిక్స్డ్ హార్మోన్స్ ఉంటాయి. దానివల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఓవర్గా రియాక్ట్ అవ్వటము, ఈజీగా కోప్పడిపోవటము, తొందరపడిపోవటము, సో బాడీలో చేంజెస్, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా చాలా చాలా ఫేస్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో దయచేసి ఇక్కడ కూడా మిస్టేక్ చేసుకోవద్దు. చూడండి, బ్యూటిఫుల్ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అండి. ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అందరూ చూడండి, ఎంజాయ్ చేయండి. సో మా వదిన గారి తిరుగు పూజ కార్యక్రమం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి, గ్రాండ్గా జరిగింది. ఎంతోమంది వచ్చారు. చూడండి, ఆమెకి చాలా గ్రీన్ ఇష్టం అనమాట. రెండు శారీస్ కూడా గ్రీన్ శారీసే కట్టారు. వాళ్ళ అమ్మగారు గ్రీన్ శారీ తెచ్చారు, మా అమ్మగారు అయినటువంటి వాళ్ళ గురువు గారు గ్రీన్ శారీ తెచ్చారు. చాలా బ్యూటిఫుల్గా జరిగింది. సో చంద్రముఖి మువ్వల గారి తిరుగు పూజ కార్యక్రమం అండి. చూడండి, భోజనాలు కూడా పెట్టారు. దాని తర్వాత భోజనాలు కూడా చాలా చాలా టేస్టీగా వచ్చినాయి, అంగరంగ వైభవంగా ఉందన్నమాట. భోజనాలు వీడియో తీయటానికి నాకు వీలు కాలేదండి. సో పూజ కార్యక్రమం, పెళ్లి కార్యక్రమం, తర్వాత అమ్మవారి పూజ, డాన్సులు, ఇదంతా కూడా గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు చాలా గిఫ్ట్లు ఇచ్చారు. మంచి మంచి గిఫ్ట్స్ వచ్చాయి మా వదినకి. చాలామంది చాలా గిఫ్ట్స్ ఇచ్చారనమాట. గిఫ్ట్స్ ఇచ్చేవాళ్ళు గిఫ్ట్స్ ఇచ్చారు. సో ఫైనల్లీ మా వదిన కూడా you you all knows తను డాన్సర్ అని. So she is a beautiful dancer. తన డాన్స్ పర్ఫామ్ కూడా చేశారు లాస్ట్లో. అందరు డాన్స్ అయిపోయిన తర్వాత చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్గా డాన్స్ చేస్తున్నారో తను. She is a very good dancer అండి, నాకు చాలా నచ్చుతుంది. She is a multi talented person అనమాట. సో చూసారు కదండి మా వదిన గారి తిరుగు పూజ కార్యక్రమం. సో చాలామంది ఏంటండి నా వీడియోస్ చూసి నాకు సపోర్ట్ చేయకుండా వెళ్ళిపోతున్నారండి. ప్లీజ్ అండి, నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So I need all your support అండి. మీ సపోర్టు, మీ బ్లెస్సింగ్స్ నాకు ఉండాలని, నన్ను ఎంకరేజ్ చేస్తారని, నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే నేను మల్టిపుల్ కంటెంట్ ఇస్తున్నానండి. అది దానివల్ల కూడా నా ఛానల్ కొంచెం ఎఫెక్ట్ అవుతుంది. ఒకే పాయింట్ మీద కాకుండా కుకింగ్ అని, కమ్యూనిటీ బేస్డ్ అని, ట్రావెలింగ్ అని, మల్టిపుల్ ఎక్కడికి వెళ్తే అక్కడ వీడియోస్ తీసి పెడుతున్నాను. సో నాకు ప్రొ కంప్లీట్ యూట్యూబ్ మీదే నేను డిపెండ్ అవ్వలేకపోతున్నాను. సో అందువల్ల కూడా నేను కొంచెం బ్యాక్ అయ్యానండి. ప్లీజ్ మీ అందరూ నన్ను సపోర్ట్ చేసి, ఎంకరేజ్ చేసి నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. Thank you so much each and everyone. Thank you.